జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ భజనలు జరుగుతున్నది చైనాలో. వీరు అందరూ చైనీయులు. ఒక పాతిక మంది వరకు ఉంటారు. కానీ ఎంతో జోరుగా గట్టిగా భజనలు చేస్తూ చిన్న పిల్లల వలె ఆడుతూ పాడుతూ భక్తిలో అన్ని మరచి ఆనందంగా గెంతుతూ దేవుడి భక్తిలో మునిగిపోయారు. వయసు మరచి బాధలు మరచి ఎంత ఆనందంగా భక్తిలో నాట్యం చేస్తున్నారు. ఈ వీడియోలో చైనాలో జరుగుతున్న సనాతన ధర్మ విశేషాలను తెలుసుకుందాం. న్యాయం, ధర్మం, నీతి, నియమం, వావి, వరుస మనిషి పాటించాల్సిన అతి ముఖ్యమైనవి. ఇవన్నీ సనాతన ధర్మం నేర్పుతుంది. sanatana dharmam అనుసరించడం వల్ల మనిషి ధర్మాత్ముడవుతాడు. మనిషి పుట్టుకతో ఏ జ్ఞానం లేని ఒక తెల్ల కాగితం లాంటివాడు. మనిషి జీవితంలో నేర్చుకోవాల్సింది జ్ఞానం, పాటించాల్సింది ధర్మం. sanatana dharmam ప్రస్తుతం చైనాలో కొద్దిమంది మాత్రమే అనుసరిస్తున్నారు. sanatana ధర్మంలోని వేద సంప్రదాయంలో ఉద్భవించిన యోగా మరియు ధ్యానం చైనాలో చాలా ప్రాచుర్యం పొందింది. ఇది చైనీస్ భాషలో ఓం గుర్తు. నరసింహస్వామి చిత్రం. ఇది చైనాలోని క్వాన్జా మ్యూజియంలో ఉంది. ప్రాచీన చైనీస్ గ్రంథాలు కూడా సనాతన ధర్మాన్ని ప్రతిబింబిస్తాయి. సంస్కృత గ్రంథాలను చైనీస్ భాషలోకి అనువదించినట్లు రికార్డులు ఉన్నాయి. మన దేవతలు మరియు పురాణాల నుండి, ఇంకా sanatana dharmam నుండి జ్ఞానం, సంగీతం, కళలు ఇలా ఎన్నో విషయాలను అనుసరిస్తున్నారు. ఈ చైనా పిల్లాడిని చూడండి. కృష్ణ మంత్రాన్ని తన తండ్రితో కలిసి జపిస్తున్నాడు. చైనాలో సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్న చైనా కుటుంబం. నిమై నితై దాసా తను కృష్ణ భక్తుడు. తన కుటుంబానికి కూడా కృష్ణ భక్తిని అలవాటు చేశాడు. నేడు చైనాలో కృష్ణ భక్తిని ఎంతగానో ప్రచారం చేస్తున్నాడు. తన యూట్యూబ్ ఛానల్ ద్వారా లక్షల్లో మందికి సనాతన ధర్మ మహిమను తెలియజేస్తున్నాడు. కెనడా క్రిస్టియన్స్ అయిన తన తల్లిదండ్రులు కృష్ణ చైతన్యాన్ని స్వీకరించారు. అలా నిమై నితై దాస చిన్ననాటి నుండే కృష్ణ భక్తిలో పెరిగాడు. చైనాకు చెందిన సనాతన భక్తురాలిని వివాహం చేసుకున్నాడు. నేడు తన భార్య పిల్లలతో కలిసి చైనాలో కృష్ణ భక్తిని ఎంతగానో ప్రచారం చేస్తున్నాడు. భజనలు చేస్తున్న చైనా మహిళలను చూడండి.
ఇంద్రద్యుమ్న స్వామి గారు చైనాకి కృష్ణ భక్తి ప్రచారం చేయడానికి వెళ్ళారు. ఎందరో గురువులు చైనాకు వెళ్తున్నారు. అక్కడి ప్రజలకు సనాతన ధర్మ విశేషాలను తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, నేటి ఇంటర్నెట్ యుగంలో మనిషికి అన్ని విద్యలు అందుబాటులో ఉన్నాయి. వివేకంతో ఆలోచించి మనిషిగా ఎలా జీవించాలి, ఏమి అనుసరించాలి, ఏమి చేస్తే ఆనందంగా జీవిస్తారు, ఇంకా ఉన్న ఒక్క జీవితాన్ని ఎంత మంచిగా గడుపుతున్నాము అనేది చాలా ముఖ్యం. అందుకే విలువైన భక్తిని, దేవుడి నామాన్ని, ధ్యానాన్ని అలవాటు చేసుకోండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.